Jeevanajyothi.
నాలుక పగలడం అనేది చాలా చిన్న విషయంగా అందరూ భావిస్తూ ఉంటారు. అయితే అసలు ఈ నాలుక పగలడానికి కారణాలు ఏమిటో ముందుగా వివరిస్తారా అండి?
నాలుక పగుళ్ళు రావడానికి ప్రధానమైన కారణం పిత్తదోషం. పిత్త సంబంధ సమస్యలు కానీ లేకపోతే మనం తీసుకునే ఆహారంలో వేడి పుట్టించే ఉన్నట్లయితే వాటిని అధికంగా తీసుకోవడం వల్ల నాలుక పగిలే అవకాశాలు ఉంటాయి. అలాగే కొంతమందికి మానసిక దోషాలు అంటే డిప్రెషన్ లాంటివి, యాంగ్జైటీ న్యూరోసిస్ ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే వాళ్ళు కూడా రకరకాల ఔషధాలను నిత్యం తీసుకోవాల్సి వస్తుంది. ఈ యొక్క ఔషధాల దోషం వల్ల కూడా నాలుక పగిలే అవకాశాలు ఉన్నాయి. ఇక ఆయుర్వేద శాస్త్రంలో ఆయుర్వేద ఔషధాలు కొన్ని సక్రమంగా తయారు చేసుకోలేకపోతే లేదా భస్మాలను అధిక మోతాదులో ఉపయోగిస్తున్నట్లయితే వేడి చేస్తుంది, దానివల్ల కూడా నాలుక పగిలే అవకాశాలు ఉన్నాయి.
సుబ్రహ్మణ్యం గారు, ఈ నాలుక పగిలే సమస్య వచ్చినప్పుడు సాధారణంగా ఎన్ని రోజులు ఉంటుందండి?
ఆహార పదార్థాల్లో మార్పు చేసుకున్నట్లయితే ఈ సమస్య తొందరగా తగ్గిపోతుంది. కానీ కొంతమందికి పులుపు, కారం బాగా ఇష్టంగా ఉంటుంది, వాటిని అధికంగా తీసుకుంటుంటారు. ఈ యొక్క నాలుక పగుళ్లతో బాధపడుతూ కూడా వాటిని అలాగే తీసుకుంటున్నట్లయితే ఈ సమస్య అలాగే కొనసాగుతూ ఉంటుంది. వెంటనే కేవలం చిలికిన మజ్జిగ లాంటిది ఎక్కువగా తీసుకోవడం లేదా నెయ్యి లాంటిది నాలుక మీద పూస్తుండడం ఇలా చేస్తున్నట్లయితే ఈ సమస్య 4-5 రోజుల్లో తగ్గిపోతుంది. ఇంకొంతమందికి పొట్టలో అల్సర్ ఉండే అవకాశాలు ఉంటాయి. ఈ అల్సర్తో బాధపడే వాళ్ళు కూడా నాలుక పగుళ్ళు బాధిస్తుంటుంది. అంటే పొట్టలో అల్సర్ సమస్య ఉందని చూపించడానికి మనకు పైకి కనపడే ఒక లక్షణమే ఈ నాలుక పగుళ్ళు. అందుకని వీటిని మనం దేనివల్ల వచ్చింది అనేది పరిశీలించుకోవాలి.
సుబ్రహ్మణ్యం గారు, నాలుక పగిలే సమస్య నివారణకు ఉపకరించే ఆయుర్వేద ఔషధం ఏ విధంగా తయారు చేసుకోవాలో వివరిస్తారా అండి?
నాలుక పగుళ్ళు సమస్య వచ్చినట్లయితే మనం ముందుగా ఒక గృహ ఔషధాన్ని నిత్యం తీసుకుంటున్నట్లయితే దాంతో తగ్గిపోతుంది. అలా తగ్గకపోయినప్పుడే ఈ యొక్క ఔషధాలు ఉపయోగించుకోవాలి. గృహ ఔషధంలో రాత్రి పడుకునేటప్పుడు ఒక గ్లాసు పాల్లో తగినంత పటిక బెల్లం వేసి అలాగే 3 చెంచాల దేశీయ ఆవు నెయ్యి వేసి కలిపి తాగి పడుకోవాలి. ఇలా 2 రోజులు చేసేసరికి నాలుక పగుళ్ళు తగ్గిపోతుంది. అలా తగ్గకపోయినట్లయితే ఇప్పుడు చెప్పబోయే ఔషధం తయారు చేసుకుని ఉపయోగించుకోండి. దీనిలో ఉపయోగపడే మూలికల్లో ప్రధానమైనది అతిమధురం. దంచి చూర్ణం చేసుకోవాలి. దంచేటప్పుడు మీరు ఇలా వేసి రోట్లో దంచుతున్నట్లయితే పైన పీచు లాంటిది మాత్రం వచ్చేసి కింద పౌడర్ లాంటిది బాగా తయారవుతుంటుంది. అలాంటి చూర్ణాన్ని మాత్రమే తీసుకోవాలి, పీచు దాన్ని తీసేసేయాలి. అలా తయారు చేసుకున్న చూర్ణం 25 గ్రాముల మోతాదులో తీసుకోవాలి. ఒక్క పూట ఉపయోగించుకోవడానికి కావలసినంత ఔషధాన్ని ఇప్పుడు కలుపుతున్నాం, గమనించండి.
తరువాత కావాల్సిన ఔషధ మూలిక మానిపసుపు. మానిపసుపు చాలామందికి తెలిసిందే. దీన్ని కూడా తీసుకొచ్చి దంచి చూర్ణం చేసుకోవాలి. దంచేటప్పుడు పీచు లాంటిది పైకి వచ్చేస్తుంది, చూర్ణం లాంటిది కింద తయారవుతుంటుంది. అలాంటి చూర్ణాన్ని మాత్రమే తీసుకోవాలి. పీచును కూడా చూర్ణం చేయకూడదు. అలా తయారు చేసుకున్న చూర్ణం 25 గ్రాముల మోతాదులో తీసుకోవాలి. ఒక్క పూట ఉపయోగించుకోవడానికి కావాల్సినంత ఔషధాన్ని ఇప్పుడు కలుపుతున్నాం, గమనించండి. దీని తర్వాత కావాల్సిన మరొక ఔషధ మూలిక ఉసిరికాయ పెచ్చులు. ఉసిరికాయ పెచ్చులను దంచి చూర్ణం చేసుకొని 25 గ్రాముల మోతాదులో తీసుకోవాలి. ఇప్పుడు ఔషధం తయారు చేయడానికి తగినంత మోతాదులో కలుపుతున్నాం. దీని తర్వాత కావాల్సిన మరొక ఔషధ మూలిక ధనియాలు. ధనియాలను శుభ్రపరిచి దోరగా వేయించుకొని తర్వాత చూర్ణం చేసుకోవాలి. అలా తయారు చేసుకున్న చూర్ణం 12.5 గ్రాముల మోతాదులో తీసుకోవాలి. ఇప్పుడు ఔషధం తయారు చేయడానికి తగినంత మోతాదులో కలుపుతున్నాం. దీని తర్వాత కావాల్సిన మరొక ఔషధ మూలిక తానికాయలు. దీన్ని పగలగొట్టి పెచ్చులు తీసి ఆ పెచ్చులను మాత్రమే ఇక్కడ ఔషధానికి ఉపయోగించుకోవాలి. పెచ్చులను కూడా దంచి చూర్ణం చేసుకొని 12.5 గ్రాముల మోతాదులో తీసుకోవాలి. ఒక్క పూట ఉపయోగించుకోవడానికి కావాల్సినంత ఔషధాన్ని ఇప్పుడు కలుపుతున్నాం, గమనించండి. ఈ మొత్తం మూలికల చూర్ణాలని బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా కలుపుకొని ఈ చూర్ణాన్ని ఒక గాజు సీసాలో దాచుకొని రోజు ఉదయం సాయంత్రం ఈ యొక్క ఔషధానికి తగినంత దేశీయ ఆవు నెయ్యిని కలపాలి. చూడండి, ఈ విధంగా ఔషధం తయారు చేసుకొని ఈ యొక్క ఔషధాన్ని వేలితో తీసుకొని మొత్తం నోట్లో నాలుక పైన లోపలి భాగంలో పైపూతగా పూయాలి. ఒక 10 నిమిషాలు వేచి ఉండాలి. తర్వాత నీటిని పోసి కడిగేసేయాలి. ఇలా 2-3 పూటలు చేసేసరికి ఈ సమస్య తగ్గిపోతుంది. కొంతమందికి ఇలా చేస్తున్నా తగ్గకపోతున్నట్లయితే వాళ్లకు విటమిన్స్కి సంబంధించిన లోపం ఉండే అవకాశాలు ఉన్నాయి. కనుక వాటికి తగిన ఔషధాలు తీసుకుంటూ ఈ యొక్క ఔషధాన్ని ఉపయోగించినట్లయితే ఈ సమస్య తొందరగా తగ్గిపోతుంది, మళ్ళీ రాకుండా కూడా కాపాడగలుగుతుంది.
Jeevanajyothi.